Hello friends, welcome to our channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య అలేఖ్య గురించి నిజం తెలుసుకున్న ఆనంది ఇక చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఏంటి ఆదిత్య అలేఖ్యని ప్రేమించి ఆమె కాదన్నదని నన్ను అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడా అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆనంది, ఎందుకు రెండు రోజుల నుంచి చూస్తున్నాను అలా ఉన్నావేంటి అని ఆదిత్య అనేసరికి అప్పుడు ఆనంది, ఎందుక కొన్ని కొత్త విషయాలు తెలిసినప్పుడు అవి బాధ పెట్టే విషయాలైతే మనిషికి చాలా బాధ కలుగుతుంది కదా అని ఆనంది అనేసరికి ఇక ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. ఏంటి ఆనంది, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు ఏం జరిగింది ఆనంది, చెప్పు, నాతో చెప్పు, అమ్మ ఏమన్నా అన్నదా అని ఆదిత్య అనేసరికి అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య, అమ్మ ఏమనడం కాదు, నీ వల్లే నాకు బాధేస్తుంది అని ఆది ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్య ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి ఆనంది, నేనేమన్నా నిన్ను అనగానే అప్పుడు ఆనంది, ఆదిత్య గారు ఒక విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా అనగానే అప్పుడు ఆదిత్య, చెప్పు ఆనంది, నేను ఏ విషయమైనా ఎవరి దగ్గర దాచలేదు, నువ్వు అడుగు చెప్తాను అని ఆదిత్య అనేసరికి అప్పుడు ఆనంది, ఆదిత్య గారు అసలు మీరు అలేఖ్యని ప్రేమించారా లేదా అని ఆనంది అనగానే ఆ మాటలు విన్న ఆదిత్య ఒక్కసారి స్టన్ అవుతాడు. ఆనంది అని అంటూ ఉంటే అప్పుడు ఆనంది, ఆదిత్య నాకు నిజం తెలిసిపోయింది, నిజం చెప్పు, అలేఖ్యని ప్రేమించావా లేదా అనగానే అప్పుడు ఆదిత్య, ప్రేమించాను ఆనంది, కానీ అలేఖ్య మాత్రం నన్ను కాదనుకొని నా దగ్గర నుండి వెళ్ళిపోయింది, అందుకే తనను మర్చిపోలేకపోయాను, అందుకే నిన్ను అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాను అని ఆదిత్య అంటాడు. ఆ మాటలు విన్న ఆనంది, ఏంటండి ఏం చెప్తున్నారు మీరు అసలు? అగ్రిమెంట్ పెళ్ళి అంటే నేనేదో ఇష్టం లేకుండా చేసుకున్నారు, ఏదో ఒకరోజు నన్ను అర్థం చేసుకొని నన్ను భార్యలా స్వీకరిస్తారని అనుకున్నాను, కానీ నిన్ను ప్రేమించిన అమ్మాయి నిన్ను కాదని వెళ్ళిపోయినంత మాత్రాన తనని మర్చిపోలేక నన్ను పెళ్లి చేసుకున్నారా? ఇప్పుడు అలేఖ్య ఇక్కడికి వచ్చింది, ఒకవేళ మిమ్మల్ని ప్రేమించాను పెళ్లి చేసుకుంటానంటే ఇక నా దారిన నన్ను వెళ్ళిపోమ్మన్నట్టే కదా అని ఆనంది అనగానే అప్పుడు ఆదిత్య, అది కాదు ఆనంది, నేను ముందే చెప్పాను కదా ఏ రోజు మనం ఎవరికీ ఇష్టం లేకున్నా విడిపోవచ్చని, నీకు ముందే చెప్పాను కదా ఆనంది అని ఆదిత్య అనగానే అప్పుడు ఆనంది, చెప్పారండి, కానీ ఏ విషయం? అలేఖ్యని ప్రేమించిన విషయం నాతో చెప్పారా? లేదు, అగ్రిమెంట్ పెళ్ళి అంటే సరేలే ఆదిత్యని ఎప్పటికైనా మార్చుకుంటానన్న నమ్మకం నాలో ఉంది, కానీ మీరు అలేఖ్యని ప్రేమించి తను వదిలేసిపోతే నన్ను పెళ్లి చేసుకున్నారని, తను మళ్ళీ ఎప్పటికైనా తిరిగి వస్తే అలేఖ్యని భార్యగా స్వీకరిస్తారనే కదా నన్ను అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు. ఛీ, మిమ్మల్ని నేను గుడ్డిగా నమ్మానండి. అందరిలాగా కాదు ఆదిత్య. ఆదిత్య అంటే ఒక గ్రేట్ బిజినెస్ మ్యాన్, మా ఆడవాళ్ళ పట్ల ఎంతో గౌరవం ఉంది అనుకున్నాను. కానీ మీరే నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. చూడండి, ఇక అలేఖ్య మీ ఇంటికి తిరిగి వచ్చింది కదా, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్య ఒక్కసారి స్టన్ అవుతాడు. అది కాదు ఆనంది అనగానే అప్పుడు ఆనంది, చూడండి ఇక మీరు నా దగ్గర ఏమీ మాట్లాడొద్దు, మాట్లాడే అర్హత కూడా కోల్పోయారు, ఇక నన్ను ఆపొద్దు అని చెప్పి ఇక ఆనంది ఆదిత్యకి వార్నింగ్ ఇచ్చి తన పుట్టింటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, అలేఖ్య గురించి ఆనందికి తెలియకూడదనుకున్నాను, కానీ అమ్మ వల్ల ఇప్పుడు ఆనందికి నిజం తెలిసిపోయింది. నన్ను వదిలి ఆనంది వెళ్ళిపోతుంది, ఎలా ఆపాలి అని చెప్పి ఇక ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆనంది మాత్రం ఆదిత్య చేసిన మోసం గురించే గుర్ తలుచుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆదిత్యకి వార్నింగ్ ఇచ్చి ఆనంది తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.